అంటే ఇప్పటివరకు మీతో జర్నీ చేసిన వాళ్ళందరినీ ఫ్రెండ్స్ అనే అనుకున్నావా, లేకపోతే అబ్బా ఈ అమ్మాయి ఏముందిరా బాయ్ ఏమని చేసుకుంటే బాగుంటుందని ఎప్పుడు అనిపించలేదా నీకు?
ఫీలింగ్ రాలేదు. అనిపించింది కానీ నన్ను ఎవరైనా చేసుకోవాలంటే భయపడుతున్నారు, ఎందుకంటే నేనేం చేయనని.
<laughs> అంటే మరి ఏం చేయరా?
ఏం చేయరని ఇప్పుడు ఓపెన్గా ఎలా చెప్తారు? ఇప్పుడు నువ్వు చేయవా?
ఇప్పుడు ఆయన చెప్తాను, ఓపెన్గా చెప్తున్నారు కదా.
నువ్వు చేస్తావా చేయవా?
ఎవరు?
నువ్వు అయ్యింది,
అరే నాకు మ్యారేజ్ అయింది ఆల్రెడీ. నాకు స్పెషల్గా అరే అమ్మాయిని చూస్తే చేసుకోవాలనేది ఆప్షన్ దాటి వెళ్ళిపోయాను, ఒక స్టేజ్ దాటిపోయాను.
వెళ్ళిపోయినా పెళ్ళి చేసుకున్నావు. ఎంతమంది పిల్లలు మీకు?
ఏం లేదు, నాకు రీసెంట్గానే మ్యారేజ్ అయింది.
ఎన్ని మంత్స్ అవుతుంది?
1 year లోపు అవుతుంది.
1 year అవుతుంది కదా. నిన్ను మొగోళ్ళ అనుకుంటున్నారు కాబట్టి చేసుకున్నారు, నన్ను అమ్మాయిలు అనుకుంటున్నారు కాబట్టి నాకు చేసుకున్న ఉప్పల్ వాళ్ళని ఎవరు ముందుకు రావట్లే. వస్తే చేసుకుంటా. అందరూ నన్ను చూస్తే భయపడుతున్నారు, నన్ను చేసుకోవాలంటే కూడా రావట్లేదు.
ఇప్పుడు ఎవరన్నా ప్రపోజ్ చేసారా బాలు ఇప్పుడు వరకు నిన్ను?
నాకు ఇప్పటివరకు ఎవరు I love you చెప్పలేదు, నేను ఎవరికి I love you చెప్పలే. నాకేంటంటే మా ఇంట్లో వాళ్ళు ప్రపోజ్ చేస్తున్నారు పెళ్ళి చేసుకొని.
ఎవరిని అమ్మాయిలు చేసుకోనా అబ్బాయిలను చేసుకోనా?
అబ్బాయిలను చేసుకోవాలంటే
అంటే ఫోర్స్ చేస్తారంటే అందులో మరి నువ్వు క్లారిటీ.
అమ్మాయిలను చేసుకోమంటారు ఫ్యామిలీ వాళ్ళు, కానీ అబ్బాయిలను చేసుకుంటే ఏం చేస్తారు అబ్బాయిలతో?
ఓకే, ఇప్పుడు నువ్వే అన్నావు కదా ఈయన చేసుకుంటే ఈడు ఏం చేస్తాడన్న డౌట్ చాలా మందికి ఉందని.
అబ్బాయిలు ఇప్పుడు రాయి రాయి నీ రాయి నా రాయి తగిలితే ఏమొస్తుంది?
నిప్పు వస్తుంది.
నిప్పు తప్ప ఏముండదు అక్కడ. కాబట్టి మా ఇంట్లో వాళ్ళు చూస్తున్నారు సంబంధాలు.
ఇప్పుడు అందరూ అదే అంటారు కదా, నిప్పు లేదని అంటారు కదా.
అసలు మనిషి అయినాక ప్రతి ఒక్కరికి నిప్పు ఉంటుంది, నిప్పు లేనిది ఎవరికి ఉండదు. సమాజంలో కొంతమందికి నిప్పు ఉంటుంది, కొంతమంది నిప్పు ఉండదు.
మరి ఇంతకు లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
నాకు లవ్ అరేంజ్ మ్యారేజ్ అని లేదు నా లైఫ్లో. నాకు పెళ్ళి అవుతుందో పెళ్ళి కాదు కూడా నాకు తెలియదు, నాకే క్లారిటీ లేదు ఇప్పటి వరకు.
అంటే ఎందుకన్నట్టు అంటే కొంచెం ప్రమోషన్స్ బాగా వస్తున్నాయి, ఇలా బిజీగా ఉన్నాయి, ఇంకా చాలు దీనికి మించింది ఏముందని అట్లనా, లేకపోతే ఏమనుకోవాలి దాన్ని?
ఇప్పుడు నాకు ప్రమోషన్, సమాజంలో మనం పుట్టినాక ఒక పెళ్ళి చేసుకుని ఒక ఇంటోడు కూడా కావాలి. అది ఒక మొగోన్ గోల్, అది ఒక ఫ్యామిలీకి ఒక రెస్పెక్ట్.
అవును.
ఇప్పుడు ఒక ఫ్యామిలీలో మనం పుట్టాము అంటే ఏ అమ్మాయినా ఏ నాయనైనా కోరుకున్నది ఏంటిది? మా అబ్బాయి పెళ్ళి చేసుకోవాలి, ఒక బాబు పుట్టాలి, మన్మడిని ఎత్తుకోవాలి, తిరగాలి, ఆ సమాజంలో మా వాడిని కూడా పెళ్ళి అయింది, కొడుకు పుట్టిండు మన్మడు అని చుట్టాల దాంట్లో మన ఊళ్ళో పాలలో దాంట్లో చూడాలని ఎవరికైనా కోరిక ఉంటుంది. ఇంట్లో పుట్టిన ప్రతి మొగోనికి చేసుకో ఏజ్ అయిపోతుంది కదా అని ఎవరికైనా కోరిక ఉంటుంది. ఇప్పుడు నేనేంటి అంటే ఇప్పుడు వీడియోలు ఇలా చేస్తున్నా కాబట్టి చూసే రేపు నాకు అమ్మాయి ఇచ్చే వాళ్ళు ఏంటంటే ఒక సంబంధం చూసాము, వాళ్ళు ఆలోచిస్తున్నారు మీ వాడు ఇలా చేస్తున్నాడు, పిల్లిస్తే మా ఇమేజ్ పోతుంది, ప్రాబ్లం అవుతుంది. ఒక అమ్మాయి నన్ను చేసుకుంటాను వచ్చింది ఆల్రెడీ.
అంటే చుట్టాలమ్మాయా బయట అమ్మనే?
చుట్టాలంటే కాదు కొంచెం, మా చుట్టాలమ్మాయి మా మామ కూతురు నన్ను చేసుకోవాలని చాలా ఇష్టపడ్డది. మా మామయ్య కూతురు. ఇప్పుడు అమ్మాయి
నేను అమ్మాయిలు చేసుకునే టైపు కాదు, నన్ను మొత్తం అబ్బాయిలు ఇష్టపడుతున్నా ఇట్లా చెప్పి రిజెక్ట్ చేసినావా?
లేదు, మా మామయ్య కూతురుని చేసుకోమంటే మా మామయ్య కూతురు నన్ను చేసుకోవాలని ఇష్టం ఉండి, ఇద్దరు మామయ్య కూతుర్లు.
చాలా అందంగా ఉంటారు నాకన్నా.
ఆ!
నన్ను చేసుకుందామని మస్తు
నువ్వు ఎవరిని కదిలిచ్చినా అందంగా ఉంటారనే చెప్తున్నావు. అమెరికా నుంచి హైదరాబాద్ దాకా.
అలాని కాదు, నన్ను చేసుకుందామని వాళ్ళు మస్తు అడిగారు, కానీ నేను ఒప్పుకోలేదు అప్పుడు.
ఆ!
ఎందుకంటే నేను అప్పుడే ఫేమస్ అవుతున్నా, అప్పుడే రూపాయి రూపాయి సంపాదించుకుంటున్నా.
ఓకే. ఓకే.
నేను ఇప్పుడు పెళ్ళి చేసుకున్నాను అనుకో, ఇంకా ఆ ఫీల్డ్ ఎక్కువ అయిపోతుంది. ఇంటి వరకు టైంకి ఇంటికి వెళ్ళాలి, ఇక ఫోన్లు ఉంటుంది కదా ఫ్యామిలీ.
ఓకే.
ఇప్పుడు నీకు పెళ్ళైంది, నీకు అర్థమవుతుంది కదా, 6 ఎక్స్పీరియన్స్ అయింది కదా, అయింది కదా.
ఆ! ఆ! అయింది. చాలా అయింది. చాలా మామూలుగా కాదు. చాలా అయింది. ఆ!
అట్లా ఇప్పుడు ఎందుకు కొంచెం ఇంకో 2-3 ఏళ్ళు ఆగుదామని ఆగాను. ఆల్రెడీ వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు కూడా పుట్టారు.
ఆ!
ఇప్పుడు తర్వాత ఇంక నాకు పెళ్ళికి నాకు ఎక్కువ పెళ్ళే ఇంట్రెస్ట్ లేదు. లైఫ్ ఇలా ఎంజాయ్ చేస్తా. ఒకవేళ నాకు ఎవరైనా అమ్మాయి చేసుకోవాలని నన్ను ఒప్పుకుని నన్ను నిజంగా ఇష్టపడి చేసుకుంటా అంటే పక్క పెళ్ళి చేసుకుంటా, లేదంటే ఇలానే ఉండిపోతా లైఫ్.